ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం నుంచి 17, 18, 19 లీలలు చెప్పుకుందాం. ముందుగా 17వ లీల, చింతలు తీర్చిన చింతమాను. ఆనాడు స్వామివారు చేసింది పిచ్చి పని అని ఆ గ్రామ ప్రజలు అనుకున్నారు. కానీ వారు ఆ జలయజ్ఞం చేసేటప్పుడు ఏమీ తినేవారు కాదు. ఎంతో నియమంగా ఉన్నారు. పనికిరాని కంపను మాత్రమే ఉపయోగించి పంచభూతాలను స్వాధీనం చేసుకున్నారు. అలాంటి లీల ఇంతవరకు ప్రపంచంలో మరెక్కడా జరగలేదు. తన దృష్టి అంతా తాను చేస్తున్న పని మీదనే ఉంచారు. పరిసరాలలో పరిశుభ్రత పాటిస్తూ పనికిరాని చెట్లను కంపను తగలబెట్టి కొత్త రకంగా యజ్ఞం చేశారు. నీటి మీద నిప్పు ఎలా మండింది? గాలికి ఆరిపోకుండా ఎలా వెలుగుతూ ఉంది? స్వామి ఒక్కరే రాత్రి పగలు ఆ నీటిలో ఎలా ఉండగలిగారు? పూర్తిగా ఆహారం లేకుండా అంత పని ఎలా చేయగలిగారు? ఒక సామాన్య వ్యక్తికి ఇది సాధ్యమా? పిచ్చివాళ్లు ఇది చేయగలరా? స్వామివారు చెప్పే మాటను ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. అయ్యా, అందరూ పిచ్చోళ్లేనయ్యా, వాళ్ల పిచ్చి కంటే మన పిచ్చి మేలు కదయ్యా అనేవారు. ఆ మాటల్లో ఎంత గొప్ప గూఢార్థం ఉందో ఆలోచించండి. ఇలా తనని పిచ్చివారన్నా వారి చర్యలు మాత్రం ఏమీ మారలేదు. ఆ ప్రాంతంలో ఉన్న దుష్కర్మ క్షయం చేసి తర్వాత మరో ప్రాంతంలో ఆరంభించేవారు. ఆ తర్వాత ఉదయగిరి తాలూకా దుత్తలూరు కమ్మవారిపాలెం దగ్గర పొలం అంతా బాగుచేశారు. పొలాల్లో చెట్లు కొట్టి మొక్కలు తీసిన చేలలో కంప అంతా తగలబెడుతూ ఉండేవారు. అది కపిలకాలం, అంటే పెద్ద పెద్ద బావులలో ఉన్న నీరు తోడి పొలంలో పోసే రోజులు. ఆ పని చేసేవాళ్లతో కలిసి వెళ్ళి ఆ పని చేస్తూ తెగిపోయిన పెద్ద పెద్ద మోకుల ముక్కలన్నీ తెచ్చుకుని ఒక్కొక్కటి కాల్చుకొని భుజంపై వేసుకుని పొలం అంతా తిరిగి అక్కడ ఉన్న కంపంతా తగలబెట్టేవారు. ఆ విధంగా దుత్తలూరు, నర్రవాడ, లక్ష్మీపురం మొదలైన ఊర్లలోని పొలంలో ఎక్కడా చీకు లేకుండా అంతా తగలబెట్టారు. ఆ సమయంలో ఒక విశేషమైన లీల జరిగింది. ఒకరోజు లక్ష్మీపురం ఊరి బయట పెద్ద చింతమానొకటి స్వామివారి కంట పడింది. అది చూసి ఎంతో సంతోషంతో దానికి ఉన్న తొర్రలో నిప్పిపెట్టారు. ఆ రాత్రికి ఆ చెట్టు కాలుతుంటే ఏదో పెద్ద ప్రమాదం జరిగిందని గ్రామ ప్రజలందరూ పరుగు పరుగున వచ్చారు. కానీ ఆ మంట వేడికి ఎవ్వరూ దగ్గరకు రాలేకపోయారు. ఇది ఎవరి పని అయి ఉంటుంది అని ఆలోచిస్తే ఆ పిచ్చి వెంకయ్యనే చేసుంటాడు, రేపొద్దున ఆయన సంగతి చూద్దాం అని అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు.
ఆ సమయంలో స్వామి వాళ్లకి కనపడలేదు. ఎవరిని పట్టించుకోకుండా ఆ మంట దగ్గర కూర్చుని తన యజ్ఞం తాను చేసుకుంటున్నారు స్వామి. అసలు అంత పెద్ద చెట్టు మండుతుంటే అక్కడ ఎలా ఉండగలరు? ఇది స్వామివారికి మాత్రమే సాధ్యం. సాధారణంగా ఏదైనా యజ్ఞం చేస్తే 3 ప్రయోజనాలుంటాయంటారు. అవేంటంటే, చేస్తున్న వారి సంకల్పం నెరవేరుతుంది, 2 ఆ ప్రాంతంలో ఉన్న వాతావరణం పవిత్రమవుతుంది, 3 అగ్నిని ప్రత్యక్షంగా ఆరాధిస్తూ దైవభక్తితో చేసే యజ్ఞంలో నుండి వచ్చే శక్తి ద్వారా ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. ఇలా యజ్ఞాలు చేసేవారు వారి వారి స్థితులను బట్టి ఆయా ప్రయోజనం పొందుతారు. కానీ ఇక్కడ స్వామి ప్రజల కోసం చేస్తున్న ఈ యజ్ఞంలో గ్రామాల్లో దుష్ట శిక్షణ జరిగింది. పాడి పంటలు పుష్కలంగా వర్ధిల్లాయి. నీటిపారుదల మెరుగుపడింది. స్వామివారు చేసింది నిస్వార్థ యజ్ఞం. ఆ గ్రామస్తులు ఉదయం వచ్చి ఆ చింతమానను చూశారు. కాలిపోయిన కొమ్మలు చూసి సుమారుగా 10 బండ్ల కట్టెలయ్యే చెట్టును అనవసరంగా తగలబెట్టాడని కోపం వచ్చింది వారికి. అందరూ కలిసి కమ్మవారిపాలెం గ్రామ పెద్దకు ఫిర్యాదు చేశారు. అనంతప్పనాయుడు, హనుమంతనాయుడు వారి మాటలు విని, వెంకయ్య ఏమైనా తెలిసి చేశాడా ఏమిటి? ఏదో పిచ్చిలో చేసి ఉంటాడు, మేము పిలిచి మందలిస్తాం, మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపించి స్వామికి కబురు పెట్టారు. ఆ చింత చెట్టు ఎందుకు తగలబెట్టావు అని స్వామిని అడిగితే, అయ్యా అది తగులబెట్టడం మేలు కదయ్యా, బంగారు కరుకులు పుట్టాయి కదయ్యా అన్నారు. వాళ్లకేమీ అర్థం కాలేదు. ఇదేమి పిచ్చిరా నాయనా అని నవ్వుకుంటూ ఇంకెప్పుడు ఇలా చెట్లను తగలబెట్టొద్దు అని మందలించి వెళ్ళిపోయారు. స్వామివారు ఆ చింత చెట్టును తగలబెట్టిన గ్రామంలో ఆ సంవత్సరం పంటలు బాగా పండి అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. స్వామివారు ఆ చింతమానును కాల్చి ఆ ఊరికి ఉన్న చింతలు తీర్చివేశారు. మంత్రం లేదు, తంత్రం లేదు, చేసిన యజ్ఞం ఒక చిత్రం. అది ఎవ్వరికీ అర్థం కాని విచిత్రం. స్వామివారి చర్యలే కడు విచిత్రాలు కదా. 18వ లీల కోటిలింగాల పూజ. స్వామివారు చీకు కంప మాత్రమే కాకుండా మొద్దులు, చెట్ల యొక్క మానులు ఇలా అన్నింటినీ ఉపయోగించి గుండం వేసేవారు. స్వామి ఇలా కట్టెలన్నీ ఎందుకు తగలబెడుతున్నారు అని అడిగితే, కోటిలింగాల పూజ కదయ్యా అనేవారు స్వామి. స్వామివారి అనుగ్రహంతో ఆ లీలను విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దామిక్కడ. స్వామివారు నిత్యాగ్నిహోత్రులు. జగద్గురువులైన దత్తప్రభులను అనుసరించేవారు ఎక్కువగా అగ్నిహోత్రాన్ని కలిగి ఉంటారు. అగ్నిగుండం ద్వారా భక్తుల యొక్క కర్మలు క్షయం చేస్తుంటారు. కానీ స్వామివారు అగ్నిని ఉపయోగించిన విధానం ఇతరులతో పోల్చదగింది కాదు.
స్వామివారు అగ్నిసాక్షిగా ప్రశ్నలు చెప్పడం, మంత్రించడం, అభయముద్రలు వేయడం, భూత భవిష్య వర్తమాన వ్యవహారాలను, భౌగోళిక విశేషాలను, ఇంకా ఎన్నో విషయాలు చెప్పేవారు. ఇలా గతంలో ఏ మహనీయులు చేసి ఉండలేదు. ఎవరైనా అనారోగ్యంతో తన దగ్గరకు వస్తే వారిని గుండం దగ్గర నిలబెట్టి ఏదో లోపల లోపల మాట్లాడుకుంటూ ప్రాణాయామంలాగా గాలి తీసుకుని వదిలిపెట్టి సూర్యుని వైపు చూసి మంత్రించేవారు. మంత్రం ఏది పైకి చదివేవారు కాదు. సూర్యుడు ఆరోగ్యప్రదాత అని శాస్త్రవాక్యం. స్వామివారు ఏది చేసినా తాను చేసినట్లుగా కాకుండా ఇంకో దేవుడు చేసినట్లుగా చెప్పేవారు. ఆ వచ్చిన వాళ్ళకి ఆరోగ్యం చక్కబడేది. స్వామివారి దగ్గరకు వచ్చి గుండం దగ్గర మంత్రించుకుంటే ఎంతటి బాధలో ఉన్న వారికైనా ఆ బాధ తగ్గిపోతుంది. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆ విషయానికి సంకేతంగా సూర్యుని వైపు చూసేవారు స్వామి. ఎవరైనా ఆరోగ్యం బాగాలేదని వస్తే దుప్పటిని మంత్రదండంలా చుట్టి దాన్ని గుండానికి చూపించి, అంటే అగ్నికి చూపించి సూర్యుని వైపు చూసి అనారోగ్యంతో బాధపడుతున్న వారి శరీరానికి దిగదుడిచేవారు. ఎంత ప్రమాదకరమైన జబ్బైనా స్వామి మంత్రించగానే తగ్గిపోయేది. అలాగే ఆయుష్ చీటి వ్రాయించి ఇచ్చేవారు. అసలు స్వామి గుండం దగ్గర ఇదంతా చేయడం, వాళ్లకు తగ్గడం చూసేవాళ్లకు ఆశ్చర్యం కలిగించేది. ఎందుకంటే వారు హోమగుండం కట్టలేదు, మంత్రాలు చదవలేదు, ఏ పూజ చేయటం లేదు. కానీ ఎవరు ఏ పని మీద వచ్చినా ఆ పని అయిపోయేది. కోటిలింగాల పూజ కదయ్యా అని స్వామి చేస్తున్న అగ్నిగుండం క్రియలో అగ్నిని ఆరాధించడం వలన ఏదో ప్రయోజనం ఉంది అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. నిజానికి వేదం కూడా ఇదే విషయాన్ని చెప్పింది. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నదాతమం అని ఋగ్వేదం మొదటి మంత్రంలో అగ్ని గురించి చెప్పబడింది. క్లుప్తంగా చెప్పుకుంటే అగ్నిని ఆరాధిస్తే సత్వరమే కోరికలు నెరవేరుతాయి. స్వామివారు కోటిలింగాల పూజ పేరుతో వారు చేస్తున్న యజ్ఞం వేద ప్రమాణం. అగ్నిని పూజించినప్పుడు మనం సమర్పించే ఆహుతులను స్వీకరించి సంకల్పిత దేవతలకు వాటిని అందించి వాహకుడై మనకు ఆయా దేవతల అనుగ్రహాన్ని అందిస్తాడు అగ్నిదేవుడు. కనుక అన్ని పూజలలో అగ్నిని ఆరాధించడం ఒక ఆనవాయితీ. దీపారాధన, జ్యోతి ప్రజ్వలన, హోమం, యజ్ఞం, యాగం ఇలా కార్యక్రమం ఏదైనా అగ్నిని సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించడం మన ఆచారం. అందుకే స్వామి ఇది కోటిలింగాల పూజ కదయ్యా అన్నారు. 19వ లీల, కోటిలింగాల పూజ రెండవ భాగం. స్వామివారు కోటిలింగాల పూజ పేరుతో చేస్తున్న ఈ మహాయజ్ఞం ఎందరో భక్తుల పాలిట కల్పతరువు.
నేటికీ స్వామి అనుగ్రహానికి సాక్ష్యంగా విరాజిల్లుతున్న ఆ అగ్నిగుండాన్ని గొలగమూడిలో మనం దర్శించవచ్చు. ప్రతిరోజు ఇక్కడ విశేషంగా ధుని పూజ జరుగుతుంది. ఆ రోజుల్లో స్వామివారి స్వహస్తాలతో వెలిగించిన ఆ అగ్నిజ్వాలలు నేటికీ భక్తుల కర్మలు స్వీకరించి వారి మనోవాంఛలను నెరవేరుస్తున్నాయి. స్వామివారి నుండి వచ్చే శక్తి ప్రవాహానికి ఈ అగ్నిగుండమే నిలువెత్తు నిదర్శనం. అసలు ఏ పూజ చేయని స్వామివారు కట్టెలతో మండే ఈ గుండాన్ని కోటిలింగాల పూజ అనడానికి కారణమేమై ఉండాలి? ఆ మాటను బట్టి చూస్తే అందులో శివ సంబంధం ఉంది అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ కొంచెం పరిశీలించి చూద్దాం. అగ్నికి అధిష్టాన దేవత రుద్రుడు. మనం గమనించినట్లయితే ఆ గుండంలో కొన్ని టన్నుల కట్టెలు వేస్తుండేవారు. అక్కడి నుండి వచ్చే ఉష్ణోగ్రతకు మానవ మాత్రులు కూర్చొనగలరా? కొన్ని సంవత్సరాలుగా స్వామి అనేక గుండాలు వేశారు. 10 టన్నుల చింతమాను కాలుతున్నప్పుడు స్వామివారు ప్రక్కనే ఉన్న ఆ అగ్ని స్వామివారిని తాకలేదు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, మంట ఎంత ఎక్కువగా వస్తుంటే స్వామి అంత సంతోషంగా ఊగిపోతూ ఉండేవారని స్వామి సేవకులు చెబుతారు. ఆ సమయంలో స్వామివారిని చూస్తే కైలాసంలో ఆనందతాండవం చేస్తున్న మహాదేవుని తలపించేవారని అంటారు. నిజమే కదా? ఈశ్వర సర్వభూతానం అన్నట్లుగా వెంకయ్య అన్ని జీవుల్లో ఉన్నాడని రాసుకోయ్యా అని అగ్నిసాక్షిగా తానే స్వయంగా చెప్పారు స్వామి. ఆ అగ్ని రూపంలో ఉన్న రుద్రుడు మనల్ని అనుగ్రహిస్తున్న స్వామి రూపంలో ఉన్న భోళాశంకరుడు వేరు కాదు కదా. ఇప్పుడు మనం చేసే పూజ కోటిలింగాల పూజే అవుతుంది. రుద్రాంశ సంభూతులు కాబట్టి అలా గుండం దగ్గర కూర్చొని కర్మలను క్షయం చేసి కోరికలను తీరుస్తూ భక్త సులభుడిగా పూజించబడ్డారు స్వామి. శివునికి మారురూపమైన లింగాకృతిగా ఆ నిప్పులన్నీ శివలింగాలుగా, ఆ గుండమే కోటిలింగ క్షేత్రంగా దర్శనమిచ్చిందన్నమాట. హిందువులు ఆరాధ్య దైవంగా భావించి పూజించే దైవాలలో శివ పరమాత్మ ప్రధానమైనవారు. చాలామంది భక్తులు శివుణ్ణి ఆరాధిస్తుంటారు కదా. అయితే మిగతా దేవుళ్ళ విషయంలో వారి రూపాలను, చిత్రపటాలను పూజిస్తుంటారు. మనం ఏ శివాలయానికి వెళ్ళినా శివుని లింగ రూపంలో పూజించడం చూస్తుంటాం. కారణం ఏదైనా కావచ్చు, శివ ఆరాధన లింగాకృతికే జరుగుతుంది. ఇది మన సంప్రదాయం. స్వామివారు కూడా లింగాల పూజ అన్నారు కాబట్టి మనం ఇదంతా చెప్పుకుంటున్నాం ఇక్కడ. శివలింగం అంటే కేవలం లింగ రూపం కాదు, అందులో ఒక గొప్ప మర్మం దాగి ఉంది. లింగాన్ని 3 భాగాలుగా చూద్దాం. క్రింది భాగం బ్రహ్మదేవుని రూపంగా, మధ్య భాగం విష్ణు స్వరూపంగా, పైభాగాన్ని శివునికి స్వరూపంగా భావించి లింగ ఆరాధన ద్వారా త్రిమూర్తులను పూజించడం మన సంప్రదాయం. అంటే సృష్టి స్థితి లయ కారకులను అర్చనలో భాగం చేశారు స్వామి. వెంకయ్య స్వామి వారు దత్తాత్రేయ అంశావతారులే ఉన్నారు. ఆ విధంగా త్రిమూర్తుల అంశ కనుక వారు చేసే కోటిలింగాల పూజ లోక కళ్యాణం కలిగిస్తోంది. కాబట్టి మనము ఆ అగ్నిగుండాన్ని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ త్రిమూర్తులను ఆరాధించినట్లే. స్వామివారి అవతార కార్యక్రమంలో భాగంగా అగ్నిగుండం వేస్తూ జ్ఞానాన్ని బోధిస్తున్నారు, ఈతి బాధలను తీరుస్తున్నారు, కర్మలను క్షయం చేస్తున్నారు. ఇలా త్రిమూర్తి స్వరూపంగా మనం సమర్పించే ఆహుతులను స్వీకరిస్తున్నారు. దైవానుగ్రహం కోసం ప్రతి భక్తుడు స్వయంగా పరమాత్మను చూస్తూ తమ కర్మలను నివృత్తి చేసుకునే అత్యంత సులభమైన మహాయజ్ఞమే ఈ కోటిలింగాల పూజ. ఈరోజు మనం స్వామి లీలలో 17, 18, 19 లీలలు చెప్పుకున్నాం. తరువాయి లీలలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.